ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
ఎస్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఎప్పటి నుంచి అయితే ఎన్నికకు సంబంధించిన టాక్ వచ్చిందో అప్పటి నుంచి కూడా డెఫినెట్లీ ఇది రసవత్తరంగా సాగేటటువంటి పోరు అనేటువంటిది మనందరం కూడా మాట్లాడుకుంటుండే. అట్లాగే గ్రౌండ్లో కూడా అట్లాంటి వర్కే చేసినాయి ఏవి మూడు పార్టీలు కూడా. అంటే లాస్ట్ అసలు బీజేపీ ఉందా ఉందా అన్న దగ్గర నుంచి లాస్ట్ త్రీ ఫోర్ డేస్ బండి సంజయ్ ఎప్పుడైతే గ్రౌండ్లోకి వెళ్ళి స్పీచెస్ ఇచ్చాడో అప్పుడు కొంచెం ఏమైనా బీజేపీ వైపు కూడా మళ్ళీ అవకాశం ఉందా అంత, అంటే అంత అగ్రెసివ్ స్పీచ్లు కూడా ఇచ్చిండ్రు. కానీ ఫస్ట్ నుంచి కూడా ఇది కంప్లీట్లీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గానే ఉంటుంది అనే చర్చ మాత్రం నడిచింది. అందులో భాగంగానే ఇప్పుడు ఒక్కో ఎగ్జిట్ పోల్ వస్తోంది. మనం గతంలో కూడా అంటే మొన్న కూడా మనం ఈ ఎట్లా ఉండొచ్చు, మూడ్ ఆఫ్ the public ఎట్లా ఉండొచ్చు ఏంటి అనేది కూడా ఈ చాణక్య స్ట్రాటజీస్ పొలిటికల్ సర్వేకి సంబంధించిన ఓనర్ ఎవరైతే ఉన్నారో చాణక్య గారు ఆ రోజు వచ్చి మాట్లాడినప్పుడు కూడా ఆయన చెప్పిండ్రు, అంటే పబ్లిక్ మూడ్ ఇలా ఉంది, but after ten or fifteen days మారే అవకాశం ఉంది, చెప్పలేము, కొంత డేంజర్ జోన్లో బీఆర్ఎస్ ఉన్నట్టు కనిపిస్తోంది, చూడాలి ఎట్లుంటుందో ఏంటి అనేది. కానీ ఈరోజు ఎగ్జిట్ పోల్ ప్రిడిక్షన్ ఇది ఒక్కసారి చూడండి. చాణక్య స్ట్రాటజీస్ ఇస్తున్నటువంటి ఈ సర్వే వివరాల ప్రకారం అయితే నలభై ఆరు శాతంతోని కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉన్నట్టుగా, బీఆర్ఎస్ ఏమో నలభై మూడు శాతం, అంటే ఆల్మోస్ట్గా చాలా దగ్గరగా ఉన్నట్టు, అంటే పర్సంటేజ్ వైజ్గా మనం చూసినప్పుడు కేవలం త్రీ పర్సంటేజ్ మాత్రమే డిఫరెన్స్ కనిపిస్తోంది. కానీ బీజేపీ చాలా వరకు తగ్గిపోయి కేవలం ఆరు శాతంకి పడిపోయింది. ఇక అదర్స్ అయితే ఐదు శాతంగా ఉన్నారు, ఎందుకంటే యాభై ఎనిమిది మంది పోటీలో ఉన్నారు కదా. సో అట్లా ఐదు శాతం మిగతా వాళ్లకు పడ్డటువంటి సిట్యువేషన్. సో ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చాణక్య గారు జాయిన్ అవుతున్నారు. సార్, మీరిచ్చిన ప్రిడిక్షన్ ప్రకారం exit polls, yes sir చాణక్య గారు, ఇప్పుడున్నటువంటి మీరిచ్చినటువంటి ప్రిడిక్షన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ నలభై ఆరు శాతం ఓటింగ్ నమోదైంది అనేటువంటిది, ఇంకా కొంచెం అటు ఇటుగా పర్సంటేజ్ యాడ్ ఆన్ అవుతుందేమో, ఎందుకంటే మీరిచ్చే ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ కొంత ఎర్లీగా వస్తుంది కాబట్టి వన్ ఆర్ టూ పర్సెంటేజ్ పెరిగే అవకాశం ఉంది.
హలో hello చెప్పండి.
బట్ నలభై ఆరు శాతం ఇచ్చారు సార్ కాంగ్రెస్ పార్టీకి.
అవునండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఆ రోజు మనం మాట్లాడుకున్నట్టు గతంలో ఒకసారి ప్రీ పోల్ కూడా మాట్లాడుకున్నాం.
అవును,
ప్రస్తుతం అయితే ప్రీ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఎడ్జ్ లీడింగ్ లో ఉంది, six percent vote share leading లో ఉందని చెప్పుకున్నాం మనము.
యా,
అయితే ఆ రోజు బీఆర్ఎస్ సిక్స్ పర్సెంట్ అంటే డేంజర్ బెల్స్ అని కూడా చెప్పుకోవడం జరిగింది.
అవును,
ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది, పవర్ పాలిటిక్స్ ప్లే చేస్తారు, ఇది ఏదైనా జరగవచ్చు అని చెప్పడం జరిగింది. మనం ఊహించినట్టే పవర్ పాలిటిక్స్ కాంగ్రెస్ ఏదైతే ఉందో గత టూ త్రీ డేస్ నుంచి పవర్ పాలిటిక్స్ ప్లే చేయడం కానీ, పోల్ మేనేజ్మెంట్ విషయంలో కానీ, మాస్ ఓటింగ్ ని అట్రాక్ట్ చేసుకోవడం విషయంలో కానీ పూర్తిగా సక్సెస్ ఉందనే చెప్పుకోవాలి ఇక్కడ.
ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ అంటే పోలీ పోల్ పర్సెంటేజ్ కూడా యాభై శాతం వరకు వస్తుందని మనం ముందుగానే ప్రిడిక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటికి నలభై ఆరు శాతం అయిపోయింది. ఇంకా పోలింగ్ బూత్లలో మనుషులు ఉన్నారు కాబట్టి almost fifty fifty one percent వరకు పోలింగ్ అయ్యే అవకాశం అయితే క్లియర్ గా ఉంది సౌమ్య గారు.
యా
అయితే మార్నింగ్ నుంచి మనం ఫోర్ ఓ క్లాక్ వరకు తీసుకున్న శాంప్లింగ్ సైజ్ వచ్చేసి మనకు అన్ని బూత్లలో కలిపి నాలుగు వందల ఏడు బూత్లలో ర్యాండమ్ గా ఒక ట్వంటీ థర్టీ శాంపిల్స్ అట్లా తీసుకోవడం జరిగింది అక్కడ. అయితే అన్ని బూత్లలో మనం తీసుకున్నప్పుడు మనకు three four five five double five శాంప్లింగ్లలో నలభై ఆరు శాతం కాంగ్రెస్ కి వచ్చింది, కానీ ఆ నలభై మూడు శాతం బీఆర్ఎస్ కి వచ్చింది. ఇక్కడ కొంత సైలెంట్ ఓటింగ్ కూడా జరిగినట్టు అబ్జర్వ్ చేయడం జరిగింది సౌమ్య గారు.
అచ్చా.
అయితే ఈ సైలెంట్ ఓటింగ్ అనేది ఎటు ఎఫెక్ట్ అవుతుందని చూసుకున్నట్టయితే కొంత అంటే వన్ పర్సెంట్ ఇటు బీఆర్ఎస్ కి వచ్చిన టూ పర్సెంట్ కాంగ్రెస్ కి వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం మనం ఎగ్జిట్ పోల్ ప్రకారం త్రీ పర్సెంట్ కాంగ్రెస్ లీడ్ ఉంది, కానీ ఈ త్రీ పర్సెంట్ అనేది three to six seven percent వరకు అంటే ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ నుంచి ఎయిట్ సిక్స్టీన్ థౌజండ్ మధ్యలో ఒక ఫిగర్, అంటే విన్నింగ్ అయితే కన్ఫర్మ్ కాంగ్రెస్ the.
ఓ
అయితే మెజారిటీ ఎంత వస్తుంది అనేది ఒక స్పష్టత రాలేదు. కాబట్టి సిక్స్ థౌజండ్ ప్లస్ మెజారిటీ అంటే అది సిక్స్టీన్ థౌజండ్ లోపు ఎంతైనా రావచ్చు అనేది క్లియర్ గా స్పష్టంగా కనబడుతుంది సౌమ్య గారు. అయితే బీఆర్ఎస్ గెలుపు
యా అంటే అంత ఖచ్చితంగా అంత ఖచ్చితంగా కాంగ్రెస్ విన్ అని ఎట్లా చెప్పగలుగుతున్నారు? అంత ఖచ్చితంగా ఎట్లా చెప్పగలుగుతున్నారు? ఇక్కడ డిఫరెన్స్ ఓన్లీ త్రీ పర్సెంటేజ్ ఉంది.
ఇక్కడ మనం చూస్తే సౌమ్య గారు సౌమ్య గారు exit polls లో మనం చూస్తే ఉన్న ఏడు డివిజన్లలో షేక్పేట, బోరబండ ఈ రెండు డివిజన్లలో మాత్రమే బీఆర్ఎస్ కొంత లీడ్ గా అనిపిస్తుంది మనకు exit polls ప్రకారం.
ఓకే
అయితే ఇక్కడ షేక్పేటలో డెబ్బై బూతులు ఉంటాయి మనకు, ఆల్మోస్ట్ డెబ్బై రెండు వేల ఓటింగ్ ఉంటుంది అక్కడ.
ఓకే
మైనార్టీ కమ్యూనిటీ కూడా ఎక్కువగా ఉన్న కాన్స్టిట్యూన్ డివిజన్ అది. అయితే కాంగ్రెస్ మొదటి నుంచి ప్రిడిక్ట్ చేసుకున్నట్టు Congress party minorities vote bank ని కీలకం చేసుకుని మైనార్టీస్ సంబంధించిన వ్యక్తికి ఎమ్మెల్సీ తర్వాత మంత్రి పదవి కూడా ఆఫర్ చేసి కొంచెం మైనార్టీస్ ని అట్రాక్ట్ చేసుకునే కార్యక్రమం చేశారు.
ఓకే
కానీ ఈ ఎలక్షన్స్ లో చూస్తే మైనార్టీ కమ్యూనిటీ నుంచి కొంత బీఆర్ఎస్ కి అనుకూల పవనాలు వీచాయి. మైనార్టీస్ నుంచి మహిళలు మాత్రం బీఆర్ఎస్ ఓటు వేయడం జరిగింది.
ఓకే
కానీ మైనార్టీస్ కాకుండా ఇతర కమ్యూనిటీస్ వచ్చేసరికి ఏంటంటే మాస్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పోల్ మేనేజ్మెంట్ ఎఫెక్ట్ వల్ల కొంత మాస్ ఓటింగ్లలో నిన్న మొన్న కొంత నిర్ణయాలు మారి కొంత కాంగ్రెస్ ఇంకో మూడు సంవత్సరాలు అధికారంలో ఉంది కదా, ఒకసారి ఓటేసి చూద్దాం అన్న ఈక్వేషన్స్ తోటి ఓటింగ్ వేసినట్టు గమనించడం జరిగింది సౌమ్య గారు.
yeah so
so ఈ రెండు డివిజన్లు మినహాయించి మిగిలిన ఐదు డివిజన్లలో కాంగ్రెస్ కొంచెం లీడింగ్ కనిపించింది కాబట్టి గెలుపు అనేది కొంత ఖచ్చితంగానే అనుకొని చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
యా ఓకే సో ఇక్కడ ఒకటి సార్, అంటే బీజేపీ చాలా వరకు తగ్గిపోయింది, ఎందుకు? What is the reason sir?
అంటే ఇక్కడ బీజేపీకి సంస్థాగత ఓట్ బ్యాంకు కొంత ఉంటుంది సౌమ్య గారు, పది పదిహేను వేల వరకు ఉంటుంది ఇక్కడ. అయితే ఆ ఈ ఎలక్షన్స్ అనేవి బీఆర్ఎస్ వాళ్ళ ప్రచారంలో, వాళ్ళ క్యాంపెయిన్ లో భాగంగా బీఆర్ఎస్ ఏం చేసిందంటే ఈ ఎలక్షన్ నవీన్ వర్సెస్ సునీత కాదు, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనే ఈక్వేషన్ ని తీసుకురావడం జరిగింది. ఆ విషయంలో సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే త్రీ డేస్ కింద వరకు కూడా మా సంస్థతో పాటు మిగిలిన అన్ని సర్వే సంస్థలు కూడా బీఆర్ఎస్ వేవ్ క్రియేట్ చేయడంలో సక్సెస్ అయింది అక్కడ. కానీ బీజేపీ క్యాంపెయినింగ్ విషయంలో కానీ క్యాండిడేట్ ని సెలెక్ట్ చేయడం విషయంలో కానీ కొంత ఫెయిల్ అయిందని చెప్పుకోవాలి. At the same time poll management విషయంలో కూడా బీజేపీ కొంత పబ్లిక్ అంటే సంస్థాగత ఓట్ బ్యాంక్ ఏదైతే ఇరవై వేలు గతంలో పోల్ అయితే వస్తుందో ఆ సంస్థాగత ఓట్ బ్యాంక్ మీద కొంచెం ఎఫెక్ట్ పడి వాళ్ళు కూడా ఈసారి either B R S or Congress vote వేద్దామన్న ఉద్దేశంతో పోలింగ్ వచ్చినట్టు స్పష్టంగా కనబడుతుంది. అయితే ఇప్పుడు మనకు ఎగ్జిట్ పోల్ ప్రకారం సిక్స్ పర్సెంటేజ్ బీజేపీకి వచ్చినప్పటికీ ఇది సిక్స్ టు సెవెన్ పర్సెంట్ అంటే పన్నెండు నుంచి పదిహేను వేల వరకు వచ్చే అవకాశం అయితే క్లియర్ గా ఉంది సౌమ్య గారు.
లాస్ట్ టైం అంటే మొన్నటి ఎన్నికలప్పుడు ఇరవై ఐదు వేల సమ్ చేంజ్ ఉండే సార్, ఆ ఓట్లు కూడా ఇప్పుడు రావా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ మనకు exit polls చెప్తున్నాయి కదా, చాలా తక్కువగా ఉంది. మొన్న మనం ఇచ్చిన ప్రీ పోల్ ప్రకారం పద్దెనిమిది నుంచి ఇరవై వేలు వస్తాయి అనుకున్నాము, కానీ ఆ ఆ పద్దెనిమిది ఇరవై వేలు కూడా వచ్చే అవకాశం అయితే క్లియర్ గా లేదు. పదిహేను వేల లోపే బీజేపీకి పడే అవకాశం ఉంది స్పష్టంగా.
యా, ఇప్పుడు ఫార్టీ త్రీ పర్సెంటేజ్ ఇచ్చారు సార్ బీఆర్ఎస్కి. మీరు అన్నట్టుగా మొన్నటి వరకు కూడా గ్రౌండ్లో very strong actually B R S party. So sir, ఇవాళ ఎందుకని ఆఫ్టర్ హాఫ్ డే సునీత గారు బయటకు వచ్చి బెదిరిస్తున్నారు, దొంగ ఓట్లు నమోదవుతున్నాయి, లేదంటే డబ్బులు పంచుతున్నారు, ఇట్లాంటివి ఎందుకు మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది?
అవును,
సరే, అది అంటే ఎన్నికల ఉల్లంఘన కిందికి వస్తుందేమో, అది అది వేరా, బట్ ఈ ది ఎందుకని ఎందుకని తను అలా చేయాల్సి వచ్చింది?
అంటే వాస్తవానికి ఎలక్షన్స్ జరిగేటప్పుడు రెండు పార్టీలు కూడా కొంత ఆ వాళ్ళు వాళ్ళ బల ప్రదర్శన అయితే చేస్తూ ఉంటారు. కాకపోతే బోరబండలో ఏంటంటే మొదటి నుంచి కూడా కొంత కాంట్రవర్సీ ఏరియా అక్కడ ఎలక్షన్ జరిగేటప్పుడు కొంత అంటే గతంలో మాగంటి గోపి ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినప్పుడు కూడా కొంత కాంట్రవర్సీ ఉన్న ఏరియా, అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ కూడా బాగా పెట్టారు. అయితే ఆ ఆరోపణలు అనేది సహజంగా వస్తుంటాయి. అంటే రిగ్గింగ్ చేశారని వాళ్ళు అంటారు, లేకపోతే ఇంకొకరు దొంగ ఓట్లు వేశారని ఇంకొకరు, ఇవన్నీ అంటారు, ఆరోపణలు ఉంటుంటాయి.
డబ్బులు పంచుతున్నారని. ఎస్ ఎస్
ఎందుకంటే పవర్ పాలిటిక్స్ వాడడంలో, ఎందుకంటే రూలింగ్ లో గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి పవర్ పాలిటిక్స్ ప్లే చేయడంలో వాళ్ళు ఉంటారు. At the same time Jubilee Hills లో బీఆర్ఎస్ వేవ్ ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు కూడా గెలుస్తారనే ఆశతో వీళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇలాంటి ఆరోపణలను ఎదుర్కోవడం కోసం ఏదైనా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు. అవి
యా, ఏ ఏ డివిజన్ ఇప్పుడు దెబ్బ కొట్టింది సార్ బీఆర్ఎస్ని మీ అంచనా ప్రకారం?
బీఆర్ఎస్ ని బీఆర్ఎస్ ని యాక్చువల్ గా వాళ్ళు మొదటి నుంచి పెట్టుకుంది వెంగళరావు నగర్, యూసఫ్ గూడ కూడా బీఆర్ఎస్ లీడ్ వస్తుంది అనుకున్నారు యాక్చువల్ గా ఎర్రగా అట్ the same.
యా
అయితే రహమత్ నగర్ వచ్చేసి కాంగ్రెస్ కి ఎక్కువగా లీడింగ్ అనిపిస్తుంది.
అండ్ సోమాజిగూడ కూడా క్లాస్ ఓటింగ్ ఉంటుంది. క్లాస్ ఓటింగ్ శ్రీనగర్ కాలనీలో ఉన్న క్లాస్ ఓటింగ్ బీఆర్ఎస్ చేస్తారని వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఊహించుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే రహమత్ నగర్, బోరబండ, ఎర్రగడ్డలో ఉన్న మాస్ ఓటింగ్ ఏదైతే ఉందో వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ అంటే వాళ్ళు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్ పార్టీ ఏదైతే పవర్ పాలిటిక్స్ ప్లే చేస్తారో అది కొంచెం బాగా ఎఫెక్ట్ పెట్టిందని చూపించారు. ఇంకొక డివిజన్ లో అయితే ఆ చీరల పంపిణీ కూడా చేసినట్టు మన సర్వే పిల్ల కంపెనీకి తెలిసింది. అయితే ఇలా ఓటర్లని ఆకర్షించడానికి ఆ నానా రకాల ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ చేసి లాస్ట్ త్రీ డేస్ లో గేమ్ ప్లే చేసిందనే చెప్పుకోవచ్చు సౌమ్య గారు.
సో ఇప్పుడు ఏంటంటే ఓన్లీ పవర్ పాలిటిక్స్ అంటే అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ లీడ్ కనిపిస్తోంది అనుకోవచ్చా, లేదంటే నిజంగానే నవీన్ యాదవ్ని ఎన్నుకుందామన్న ఆ ఫ్యాక్టర్ కూడా ఒకటి పనిచేసిందా సార్?
ఒకటి చెప్పుకోవచ్చు, రహమత్ నగర్, యూసఫ్ గూడ డివిజన్లలో మాత్రం నవీన్ యాదవ్ ఒక క్యాండిడేచర్ బాగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రెండు ఏరియాలు తనకు దగ్గరలో ఉన్న డివిజన్స్. అతను గతంలో ఆ ఎవరు ఆ పిలిచినా పోతాడు అనే ఒక అభిప్రాయం నవీన్ యాదవ్ మీద ఉంది. కానీ మిగిలిన డివిజన్లలో ఇతని క్యాండిడేచర్ కాకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క పవర్ పాలిటిక్స్ పనిచేసిందని చెప్పుకోవచ్చు సౌమ్య గారు.
యా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా నన్నా అంటే నోటీస్ చేయలేకపోయిందా? Because వాళ్ళ స్ట్రాటజీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి సార్. అంటే ఏం జరుగుతుంది ఏంటి అనేది గ్రౌండ్ రిపోర్ట్ ఎప్పటికప్పుడు తెప్పించుకుంటూ ఉంటారు కాబట్టి.
యాక్చువల్గా ఈ ఎలక్షన్ బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన ఎలక్షన్ సౌమ్య గారు. యాక్చువల్గా మొన్న మేము ఇచ్చిన ప్రీ పోల్ ప్రకారం కూడా మినిమం సిక్స్ పర్సెంట్ వాళ్ళు లీడ్ లో ఉన్నారు.
ఎస్, యా,
కానీ లాస్ట్ త్రీ డేస్ లో ఏదైతే ఉందో ఓటర్స్ దగ్గరికి అంటే బీఆర్ఎస్ క్యాడర్ రీచ్ కాలేకపోయింది అనేది మనకు గ్రౌండ్ లో క్లియర్ గా స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే నిన్న ఇవాళ మనం ఆ టీం సభ్యులు గ్రౌండ్ లో తిరుగుతున్నప్పుడు కూడా బీఆర్ఎస్ క్యాడర్ సరిగా పట్టించుకోవట్లేదు అనే ఈక్వేషన్ మా ముందు ఉంచడం జరిగింది అక్కడ. అయితే లాస్ట్ టూ డేస్ వాళ్ళు కొంత బీఆర్ఎస్ క్యాడర్ ఓటర్ని అట్రాక్ట్ చేయడంలో ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు ఇక్కడ.
అచ్చా,
And at the same time ఇంకొక ఫ్యాక్టర్, కేసీఆర్ ఖచ్చితంగా వస్తారు, జూబ్లీహిల్స్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారని జూబ్లీహిల్స్ ప్రజలు ఎదురు చూశారు. కానీ లాస్ట్ మినిట్ వరకు కూడా కేసీఆర్ అంటే ప్రతిపక్ష నాయకుడు అయిన కేసీఆర్ రాకపోవడం, కనీసం ఈవెన్ ప్రెస్ మీట్ కూడా పెట్టకపోవడం బీఆర్ఎస్ యొక్క ఈ రోజు ఎగ్జిట్ పోల్ ఏదైతే చెప్తుందో బీఆర్ఎస్ యొక్క ఓటమికి ఇది ఒక కారణం అయి ఉండొచ్చు అనేది క్లియర్ గా స్పష్టంగా కనపడుతుంది సౌమ్య గారు.
yeah. So so star campaigners ఎవరైతే ఈ కాంగ్రెస్ పార్టీలో అంటే సీఎం రేవంత్ రెడ్డి రంగంలోకి దిగి మీటింగ్స్ అన్ని కూడా కండక్ట్ చేయడము, ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ఆయన కూడా మీటింగ్స్ కండక్ట్ చేసిండ్రు సార్. హరీష్ రావు ఏమన్నా ఇంపాక్ట్ చూపించాడా సార్ ఈ ఈ అంటే ఈ ఎగ్జిట్ పోల్ ప్రకారంగా లేకపోవడం?
అవును, అయితే వాస్తవాన్ని చెప్పుకోవాలంటే హరీష్ రావు గారు లేకపోవడం కొంత ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే ఆ ఎలక్షన్స్ టైంలో వాళ్ళ ఫాదర్ మరణించడం, తర్వాత ఒక పది రోజులు అక్కడే ఆగిపోవడం, క్యాంపెయినింగ్ టైంలో కీలకమైన దశలో తను లేకపోవడం, లాస్ట్ టూ డేస్ క్యాంపెయినింగ్ రావడం కొంత ఎఫెక్ట్ పడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళు కీలకం.
Yeah
అయితే క్యాంపెయినింగ్ టైంలో ఓటర్స్ ని రీచ్ కాకపోవడంలో కొంత నెగ్లెక్ట్ చేసినని చెప్పుకోవచ్చు. ఇక్కడ స్వయం కృతాపరాధం చెప్పుకోవచ్చు. ప్రజలు ప్రీపోల్ ప్రకారం బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ వాళ్ళు ఓటర్లని రీచ్ అవ్వడంలో ఫెయిల్ అని వాళ్ళ స్వయం కృతాపరాధంగా చెప్పుకోవచ్చు సౌమ్య గారు. ఇక్కడ
yeah one two three factors, ఏం ఫ్యాక్టర్స్ ఈ రిజల్ట్కి కారణం సార్ లాస్ట్లీ?
ఒకటి, B R S party last three days ఏదైతే పవర్ పాలిటిక్స్ ప్లే చేయడంలో ఫెయిల్ అయిందో, at the same time K C R ప్రజలు కేసీఆర్ ఎక్స్పెక్ట్ చేశారు, కేసీఆర్ రాకపోవడం, జూబ్లీ హిల్స్ ప్రజల్ని అడ్రస్ చేస్తూ కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టకపోవడం, ఆ బీఆర్ఎస్ సింపథైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంత నిరాశకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. At the same time Congress last three days లో కాంగ్రెస్ పార్టీ ప్లే చేసిన పవర్ పాలిటిక్స్ మాస్ ఓటింగ్ ని అట్రాక్ట్ చేయడంలో వాళ్ళు తీసుకున్న చర్య చర్చలు కావచ్చు, అండ్ అదర్ ఓటర్స్ అంటే ఎవరైతే షిఫ్టెడ్ మైగ్రేట్ ఓటర్స్ ఉంటారో వాళ్ళని రీచ్ అవ్వడంలో కూడా కాంగ్రెస్ కొంచెం కీలకంగా పనిచేసిందని చెప్పుకోవచ్చు సౌమ్య గారు.
Yeah all right sir, thank you thank you so much. Because almost అంటే మీరిచ్చిన దాని ప్రకారమే కొన్ని సర్వేస్ కూడా ఈ దగ్గర దగ్గర ఇట్లనే ఇచ్చినట్టు అనిపిస్తోంది సార్. సో ఎప్పుడు ఉన్నట్టుగానే మీరు ఆల్మోస్ట్ ఎగ్జిట్ పోల్ ఏదైతే ఇస్తారో రిజల్ట్ కూడా మోస్ట్లీ అదే ఉంటుంది. Thank you Chanakyarao, thank you thank you so much అండి.
Thank you thank you.
So మొత్తం మీద అది చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి పొలిటికల్ సర్వే అంటే exit poll Jubilee Hills by elections exit poll స్పష్టంగా చెప్తోంది కాంగ్రెస్ పార్టీ నలభై ఆరు పర్సెంటేజ్ ఓట్లు సాధించి గెలవబోతున్నట్టు. బీఆర్ఎస్ చాలా టఫ్ ఇచ్చింది, నలభై మూడు శాతం ఓటింగ్ సాధించినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. కానీ బీజేపీ చాలా దెబ్బతిన్నది, ఓన్లీ సిక్స్ పర్సెంట్ మాత్రమే కనిపిస్తోంది. ఇక మిగతా అందరినీ ఈ ఈ పార్టీస్ అందరినీ దెబ్బ కొట్టింది మాత్రం ఈ అదర్స్ ఎవరైతే ఉన్నారో ఫైవ్ పర్సెంటేజ్ ఓట్లను చీల్చారు. గతంలో ఇక్కడ ఏ ఎన్నికలు జరిగినా కేవలం ఇరవై మంది పంతొమ్మిది మంది మాత్రమే కంటెస్ట్ చేసేవాళ్ళు. ఈసారి యాభై ఎనిమిది మంది, ఆ యాభై ఎనిమిది మంది చీల్చినటువంటి ఓట్ల శాతం ఈ ఐదు శాతం. ఈ ఐదు శాతం ఒకవేళ ఈ మూడు పార్టీలకు ఎవరు పడినా కొంత గౌరవప్రదమైనటువంటి ప్లేస్లో ఉండేవాళ్ళు, లేదంటే అసలు గెలుపు ఓటమిలను కూడా డిసైడ్ చేసే అవకాశం అయితే ఉండేది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు డివిజన్ వైజ్గా ఓట్ల షేర్ ఇది. యాక్చువల్లీ షేక్పేట్లో మొత్తంగా వీళ్ళు కా అంటే శాంపిల్స్ సేకరించింది ఏడు వందల డెబ్బై ఐదు అయితే అందులో కాంగ్రెస్ పార్టీకి రెండు వందల తొంభై ఐదు, బీఆర్ఎస్ మూడు వందల అరవై, బీజేపీ డెబ్బై, మిగతా అన్ని కూడా మీరు చూడొచ్చు. అంటే ఇక్కడ షేక్పేట్లో స్పష్టంగా బీఆర్ఎస్ లీడ్లో ఉండింది. రహమత్ నగర్ అక్కడ ఐదు వందల తొంభై శాంపిల్స్ సేకరిస్తే రెండు వందల తొంభై ఐదు కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇక్కడ రెండు వందల పది, ఇక్కడ కేవలం నలభై మాత్రమే బీజేపీ సాధించింది. వెంగళరావు నగర్ ఐదు వందల యాభై ఓట్లకు సంబంధించి ఒపీనియన్ అడిగినప్పుడు రెండు వందల డెబ్బై కాంగ్రెస్కి, అట్లాగే బీఆర్ఎస్కి రెండు వందల నలభై ఐదు, బీజేపీకి కేవలం ఇరవై కనిపిస్తోంది. బోరబండ ఐదు వందల నలభై ఐదు శాంపిల్స్ సేకరిస్తే రెండు వందల పది కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి మాత్రం రెండు వందల తొంభై. సో ఇక్కడ Shaikpet as well as Borabanda చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ సాధించినటువంటి ఓట్లు అవి. దాన్ని ఎర్రగడ్డ నాలుగు వందల ఐదు శాంపిల్స్ సేకరిస్తే రెండు వందల ఐదు, నూట డెబ్బై ఐదు బీఆర్ఎస్, మిగతా బీజేపీ మాత్రం కేవలం పదిహేనే. యూసఫ్ గూడ మూడు వందల యాభై శాంపిల్స్ కలెక్ట్ చేస్తే నూట డెబ్బై ఐదు కాంగ్రెస్ కనిపిస్తోంది, బీఆర్ఎస్కి ఏమో నూట నలభై మాత్రమే అండ్ బీజేపీకి ఇరవై కనిపిస్తుంది. సోమాజిగూడ రెండు వందల అరవై శాంపిల్స్ సేకరిస్తే కాంగ్రెస్ నూట ఇరవై, బీఆర్ఎస్ నూట ఐదు అండ్ బీజేపీ పది. ఇక్కడ ఓట్ల లెక్క చాలా తక్కువగా కనిపిస్తోంది, కానీ లీడ్కి వచ్చేసరికి మాత్రం స్పష్టంగా కాంగ్రెస్ పార్టీకి లీడ్ ఉన్నట్టు కనిపిస్తోంది. సో మధ్యాహ్నం తర్వాత ఎప్పుడైతే మాగంటి సునీత బయటకొచ్చి ఏదో జరుగుతోంది, పూర్తిగా అధికారాన్ని యూజ్ చేస్తూ ఇక్కడ అందరినీ బెదిరిస్తున్నారు, ఎవరైతే ఓటు వేయలేదో వాళ్ళు రండి ఓటు వేయండి అని తను రిక్వెస్ట్ చేయడానికి కారణం కూడా ఈ రిజల్ట్ అని కూడా ఒక రకంగా విశ్లేషకులు భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి సర్వే ప్రకారం అయితే కాంగ్రెస్ పార్టీ విన్ కాబోతోంది. నలభై ఆరు శాతం ఓటింగ్ పర్సంటేజ్తో నలభై మూడు శాతం ఓటింగ్ పర్సంటేజ్ కేవలం బీఆర్ఎస్ సాధించినట్టు చాణక్య స్ట్రాటజీస్ సర్వే చెప్తున్నటువంటి మాట. చూడాలి రిజల్ట్ డే ఏముంటుంది. పద్నాలుగో తారీఖున ఎగ్జాక్ట్లీ ఇదే రిజల్ట్ వస్తుందా లేకపోతే బీఆర్ఎస్ విన్ అవుతుందా ఏమీ చెప్పలేం, because ఇవి exit polls మాత్రమే.